Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Pawan Kalyan గారు అసెంబ్లీ నుంచి పోటీ చేయొచ్చా, లేకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయొచ్చా? ఇది ఎందుకు అడుగుతున్నా అంటే నేను భీమవరం నుంచి చేస్తా అని వాళ్ళు చెప్తున్నా కూడా కాకినాడ నుంచి కూడా ఆయన చెయ్యొచ్చు అనేది కొంత చర్చించుకుంటున్నారు ఉభయ గోదావరి జిల్లాల్లో. అంటే ఎలా దీనికి అవకాశం ఉందా?
మొదటి విషయం, ఇప్పుడు జనసేనలో ఉన్న ఒత్తిడికి తొక్కిడికి రెండు చోట్ల నుంచి చేసి పైన కింద ఎక్స్పెరిమెంట్ చేసేటంత సాహసం ఆయన చేస్తారనేది ఒక పెద్ద ప్రశ్న. వ్యక్తిగత భవిష్యత్తు కోసం అయితే చేయొచ్చు. అసలు ఇంతకుముందే తెలుగుదేశం అప్పుడే రాజ్యసభ తీసుకొని వెళ్ళుంటే బాగుండేదనే అభిప్రాయం కూడా పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు ఎక్స్ప్రెస్ చేసేవాడు. అనవ అనవసరంగా నేను ఇందులో చిక్కుకుపోయాను అన్న పద్ధతిలో పార్టీని చిరంజీవి కేంద్ర మంత్రి అయ్యాడు, అట్లా చేయలేదే అనే ఒక ఫీలింగ్ కూడా, that I know personally.
చిరంజీవి గారు అలాగే కేంద్ర మంత్రి అయ్యారు కదా.
కానీ ఇప్పటికి వచ్చేసరికి మటుకు పదేళ్ల తర్వాత కూడా పార్టీ ఇంకా బాల్యావస్థలో ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన ఢిల్లీకి వెళ్ళి రాష్ట్ర శాసనసభకు వెళ్లకుండా ఇక్కడ రాష్ట్రంలో రాజకీయం నడపకపోతే ఆ పార్టీని నిలబెట్టుకోవడం పెద్ద సవాలుగా మారుతుంది.
అంటే గతంలో అనుకున్నారు ఆయన కేంద్ర మంత్రి అయ్యి ఉంటే బాగుండేది, రాజ్యసభకి వెళ్ళి
రాజ్యసభకు వెళ్ళుంటే బాగుండేదేమో అనిపిస్తుంది అని అను
అన్నారు. రైట్
అనే అభిప్రాయం ఆయనకు ఉండేదని నేను అంతవరకు చెప్తాను.
రైట్ రైట్ ఓకే. ఇప్పుడు అసెంబ్లీలో ఉంటేనే పార్టీ నిలబడుతుంది.
అంతే కదా, రాష్ట్రంలో ఉండాలి. మీరు గమనిస్తే రెండు వేల పంతొమ్మిదికి ముందు కంటే ఇప్పుడు ఆయన అటెన్షన్, సమావేశాలకు వెళ్ళటం ఇదంతా పెరిగింది, కసరత్తు కూడా పెరిగింది. కూర్చోవటము, కా సమ కార్యాలయంలో కూర్చోవటము, మీడియాతో మాట్లాడటం, ఇవన్నీ అంతకుముందు చాలా లిమిటెడ్గా పరిమితంగా ఉండేది. ఎందుకంటే తన ప్రజెన్స్, తనే పార్టీ, తన ప్రజెన్స్ ఉంటే తప్ప కుదరదు. అలాగే కాపు సామాజిక వర్గాన్ని కూడా తనతో తీసుకుపోవాలి అంటే అభిమానులు ఉండాలంటే తను ఉండాలి, సోషల్ బేస్ సామాజిక పునాది కాపాడాలంటే ఈ ముద్రగడ, రామజోగయ్య ఇట్లాంటి వాళ్ళందరితో కూడా ఎంతో కొంత నడపాలి. ఈ రెండు పనులు చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన సమస్త శక్తియుక్తులు ఉపయోగించాడు తన పార్టీని రంగంలో నిలబెట్టడానికి, అస్త్రశస్త్రాలు అన్నీ ఉపయోగించాడు.
అస్త్ర శస్త్రాలు ఆయన దగ్గర ఉన్నవి.
బీజేపీ నుంచి టీడీపీ వరకు అందరితో అన్ని రాజకీయాలు కూడా ఆయన నడిపించేశారు. సో ఒక విధంగా తెలుగుదేశానికి ఇది చివరి అవకాశం అయితే వాళ్ళ భాషలో, పవన్ కళ్యాణ్ కూడా ఇది మేజర్ ఛాలెంజ్ అయింది, ఎగ్జిస్టెన్స్కు సంబంధించిన ఛాలెంజ్.